Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహ దేవతాయే నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో సింహరాశి. సింహరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం ఎట్లా ఉంటుంది అంటే మొదటి పదిహేను రోజులు అస్సలు బాగుండదు. అంటే మామూలు మామూలు ఫలితాలే వస్తుంటాయి. అస్సలు అంటే అసలు సున్నా అని కాదు నా ఉద్దేశము, మామూలు ఫలితాలు మనం ఊహించిన ప్రతిదీ కూడాను అంత రాకుండా, అంటే ఒక రూపాయి లాభం వస్తుంది అని మనం ఊహించినట్లయితే పావలానే లాభం రావచ్చు, పదిహేను పైసలే లాభం రావచ్చు. అంటే అంత తేడా వచ్చే అవకాశం ఉంటుంది మనం ఊహించిన దానికంటే. కానీ రెండవ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో అవి వీరికి లాభదాయకము. రూపాయి అంటే రూపాయిన్నర, రూపాయి పావుల అలా పెరుగుతుంది, లేదంటే ఆనందం వస్తుంది, ఇలా సంతృప్తినిస్తూ ఉంటుంది. మొదటి పదిహేను రోజులు ఇబ్బంది కలిగినప్పటికీ ఫిబ్రవరి నెలలో రెండవ పదిహేను రోజులు ఏదైతే ఉందో అది మొదటి పదిహేను రోజుల్లో పడ్డటువంటి కష్టం కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, ఏదైనా ఈ రెండవ పదిహేను రోజులు పూర్తి ఉపశమనాన్ని ఇస్తుంది. అవన్నీ మర్చిపోయి అమ్మయ్య అని గుండె మీద చేసుకొని పడుకునేంత పరిస్థితి ఈ రాశి వారికి ఈ నెలలో కనపడుతూ ఉంది. అయితే వీరు విందు వినోదాల్లో పాల్గొంటారు ఈ రాశివారు. అంతేకాకుండా చక్కటి వ్యాపారము, చక్కటి అనుకూలత వాతావరణము, భార్యాభర్తల మధ్య అయితే అన్యోన్యత, కుటుంబంలో చక్కగా కలిసిపోవడము, నూతనంగా పరిచయాలు, ఆ పరిచయాల ద్వారా మనకు లాభం కలగటము. అంటే నూతన పరిచయాలు అంటే ఏ రంగం వారికి ఆ రంగానికి నూతన పరిచయాలు రావడము, తద్ ఆ రంగం నుంచి వీరు లాభపడటము, ఇలా అది కూడా రెండవ పదిహేను రోజుల్లో, మొదటి పదిహేను రోజుల్లో కాకుండా రెండవ పదిహేను రోజుల్లో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు చక్కటి మార్గాన్ని ఎంచుకొని చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు వ్యవసాయానికి వస్తే మొదట పదిహేను రోజులు కాస్త ఇబ్బందులు పడినప్పటికీ రెండవ పదిహేను రోజులు ఊపిరి పీల్చుకుంటారు. ఎక్కడ అనుకున్న పంట రాదో ఏంటో, ఎక్కడ ఏ ఏమవుతుందో అని మొదటి పదిహేను రోజులు మామూలు టెన్షన్ ఉండదు. కానీ అది మొత్తం కూడా రెండవ పదిహేను రోజులు మర్చిపోయి అమ్మ కాస్త తేరుకున్నాము, పర్వాలేదు ఇంకా నాకు అనే పరిస్థితి వ్యవసాయ రంగం వారికి ఉంటుంది. ఇక రాజకీయ రంగానికి వస్తే రాజకీయ రంగంలో మొదటి పదిహేను రోజులు మొత్తం కూడాను పూర్తి అనుకూల వాతావరణము లేదు, పూర్తిగా లేదు, కొంతమేర కూడా కాదు, అసలు పూర్తిగా లేదనే చెప్పుకోవచ్చు. కానీ రెండవ పదిహేను రోజుల విషయానికి వస్తే మొదట ఎంతైతే మనం ఎదురు దెబ్బలు తిన్నామో రెండవ పదిహేను రోజులు అంత ముందుకు వెళ్తాము. అంటే మనం ఎంత అయితే గుంజి వదిలిపెడతామో బాణాన్ని, ఎంత వెనక్కి వచ్చేసింది బాణము, ఇంకా వదిలిపెట్టిన తర్వాత ఎంత ముందుకు దూసుకెళ్ళింది, ఆ విధమైనటువంటి పరిస్థితి రాజకీయ రంగం వారికి వస్తుంది. తద్వారా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీరికి ప్రజలకి కూడాను వీరు చేసే ప్రతి పథకము కూడాను ప్రతి విషయము కూడాను వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంలో ఈ రాజకీయ రంగం ముందుకు వెళ్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మొదటి పదిహేను రోజులు ఏది చదివినా వృధాగానే కనపడుతూ ఉంది. కానీ రెండవ పదిహేను రోజులు వీరికి మంచిగా ఉంటుంది. కానీ కష్టపడుతూ ఉండవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండవ పదిహేను రోజులు కూడా ఎక్కువగా కష్టపడి చదివితేనే కాస్త వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా విద్యార్థులు కూడా టెన్షన్ పడవలసిన పని లేదు. అలా టెన్షన్ పడకుండా కాస్త ముందుకు వెళ్తూ ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. విద్యార్థులకు ఆందోళనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆందోళనని కాస్త పక్కకు పెట్టండి. పెట్టి ప్రశాంతమైన మనస్సుతో కనుక చదివినట్లయితే మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక అన్ని రంగాలలో లెక్క వేసుకుంటే ఈ రాశి వారు శుక్రుడి గ్రహానికి కాస్త పూజించండి, శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి, అమ్మవారి దర్శనాన్ని ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. దుర్గాదేవి, పార్వతీదేవి, ప్రత్యంగిరాదేవి, వారాహిదేవి, ఏ దేవతైనా కావచ్చు, అమ్మవారు అమ్మవారి యొక్క దర్శనం బాగా చేసుకుంటూ ఉండండి, తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది. శుక్రుణ్ణి బాగా ఆరాధించండి. శుక్రుడు శుక్రగ్రహాన్ని ఆరాధించడం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేది ఆయనే, కష్టం నుంచి కాస్త బయటపడవేసేది ఆయనే. కాబట్టి శుక్రుడికి సంబంధించి పరిహారాలు చేసుకుంటూ అమ్మవారి దర్శనము, అమ్మవారి ప్రదక్షిణ నమస్కారములు, శుక్రవార నియమాలు పాటించడము, ఇటువంటి అన్నీ కూడాను చేసుకున్నట్లయితే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించి చేసుకోండి. ఇక విందు వినోదాల్లో పాల్గొంటారు. మీరు ఇచ్చే సలహాలు అంటే రెండవ పదిహేను రోజుల సంగతి నేను చెప్పేది, మీరు ఇచ్చే సలహాలు అన్నీ కూడాను సఫలీకృతం అవుతాయి. మొదటి పదిహేను రోజుల్లో ఎటువంటి సలహాలు ఇవ్వకండి, ఎటువంటి ఆలోచనలు గట్టిగా చేసుకోకండి. మనకి ఇట్లా చేస్తే మంచిది అన్న ఆలోచన తప్ప ఇట్లయింది, ఇట్లెట్లయింది, నేను ఇంత బాగా చేస్తున్నా కానీ నాకు ఎందుకు చెడు, అది ఆలోచించకండి. ఎక్కడ తేడా వచ్చింది, ఎందుకు తేడా వచ్చింది, అదొకటి ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. మొదటి పదిహేను రోజులు ఇదే ఆలోచనలో ఉండండి. తొందరపడి మీరు ఎవరికి కూడాను మీ ఉచిత సలహాలు ఇవ్వకండి. అలా ఇచ్చినట్లయితే ఎదురు దెబ్బ మీకు తగిలే అవకాశం ఉంటుంది. ఇక మీ మాట ఈ మొదటి పదిహేను రోజుల్లో జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే ఎప్పటికీ వీడి మాట ఇట్లనే ఉంటుంది, వీడు చెప్పేవి ఇట్లనే ఉంటాయి, కాబట్టి వీళ్ళు చెప్పేది వినకూడదు అని జనాలు ఆ విధమైన అభిప్రాయానికి వచ్చి మిమ్మల్ని కాస్త పక్కకు పెట్టేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి విషయాల్ని, అటువంటి విషయాల జోలికి కూడాను మీరు వెళ్లకుండా ఉన్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి రెండవ పదిహేను రోజులు అనుకూలమైన సమయం కాబట్టి ఆ విధంగా చేస్తూ ప్రతి కష్టాన్ని కూడాను ఎదుర్కొంటూ, ఆ కష్టం నాకేం చేస్తుంది, ఇంత ముందు కష్టాల కంటే పెద్ద ఏముంటాయి అని చెప్పేసి ఆలోచిస్తూ నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం మీదే. రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను అంతే. రియల్ ఎస్టేట్ రంగంలో మొట్టమొదట తీసుకున్నటువంటి పరిచయాలు కావచ్చు, మొట్టమొదటి తీసుకున్న భూములు కావచ్చు, మొట్టమొదటి తీసుకున్న ఆలోచనలు కావచ్చు, కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచనల విషయంలో, తీసుకునే భూముల విషయంలో కాస్త మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారిని సలహాలు తీసుకుని వారిని దగ్గర పెట్టుకొని ఆ సలహాలను కూడా పాటిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే రియల్ ఎస్టేట్ రంగంకి ఊపిరి పీల్చుకున్న వారు అవుతారు. మీరు మీ యొక్క జీవితంలో ఆ రియల్ ఎస్టేట్ రంగం విషయంలో ఈ ఫిబ్రవరి నెలలో ఊపిరి పీల్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఆ విధంగా రియల్ ఎస్టేట్ రంగం వారు ముందుకు వెళ్ళండి. ఏ రంగం వారైనా సరే మీరు చేయవలసిందల్లా శుక్రుణ్ణి పూజించడము, అమ్మవారిని పూజించడము. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా విజయం మీ బానిస అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. ఆ విధంగా చేస్తూ ముందుకు వెళుతూ మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటూ మీ కుటుంబాన్ని కూడా తీర్చిదిద్దుకుంటూ ఉండాలి. అలా చేసినట్లయితేనే మీకు బాగుంటుంది. అన్ని రంగాల వారికి చెప్తున్నాను, తొందరపడి మీరు మీరు ఉచిత సలహాలు ఇవ్వకండి. ఎవరికి పడితే వారికి ఇవ్వకండి. అలా ఇచ్చినట్లయితే వాళ్ళు ఇబ్బంది పడతారు, ఇచ్చిన మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క జీవితము, మీ భాగస్వాముల జీవితము బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా ఉండి చక్కగా అందరూ కూడా సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.